Welcome to our channel. శతాబ్ద కాలం తర్వాత ఈ రాశుల వారికి అద్భుతంగా ఉండబోతుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. దాదాపు శతాబ్దం తర్వాత వృషభ రాశిలో అద్భుతమైన త్రిగ్రహ యోగం ఏర్పడింది. దీని ఫలితంగా యొక్క రాశుల వారికి పట్టిందల్లా బంగారమే అవుతుంది. వృత్తి, వ్యక్తిగత జీవితం సంతృప్తికరంగా ఉంటుంది. ఏడాది తర్వాత దేవగురువు బృహస్పతి వృషభ రాశిలో సంచరిస్తున్నాడు. ఇప్పుడు అదే రాశిలో సూర్యుడు, శుక్రుడు కూడా ప్రయాణిస్తూ ఉన్నారు. దీని ఫలితంగా ఒకే రాశిలో మూడు గ్రహాల యొక్క కలయిక సంయోగం ఏర్పడింది. దాదాపు శతాబ్ద కాలం తర్వాత జరిగిన యొక్క సంయోగం ఈ రాశుల వారికి అద్భుతంగా త్రిగ్రహ యోగం ఏర్పడుతుంది. జ్యోతిష శాస్త్ర ప్రకారం ఈ యొక్క యోగం చాలా ముఖ్యమైనది, ఫలవంతమైనదిగా పరిగణిస్తారు. ఈ యొక్క యోగం మొత్తం 12 రాశులు ప్రభావితం చేయగా ముఖ్యంగా 6 రాశులను అదృష్టవంతులు చేస్తుంది. దానిలో మొట్టమొదటి రాశి మేషరాశి వారు. మేషరాశిలో జన్మించినటువంటి వ్యక్తులకు ఈ యొక్క యోగం గొప్ప సమయం తీసుకొస్తుంది. సమస్యలన్నీ పరిష్కారం అవుతాయి. ఎంతో ప్రయోజనంగా ఉంటుంది. ఆర్థిక పరిస్థితి లాభాలతో ఉంటుంది. మిమ్మల్ని ఆశ్చర్యపరుస్తుంది. ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో కూడా చురుగ్గా పాల్గొంటారు. డబ్బు సంపాదించడానికి అనేక మార్గాలు కూడా తారసపడతాయి. దీర్ఘకాలంగా నిలిచిపోయినటువంటి డబ్బు నిలుస్తుంది. మిథున రాశి వారు. ఈ రాశి వారికి యొక్క యోగం గొప్ప సమయాన్ని ఇస్తుంది. వృత్తిపరమైనటువంటి పురోగతి కలుగుతుంది. కొత్త ఉద్యోగ అవకాశాలు కనిపిస్తాయి. కెరీర్ ముందుకు సాగుతుంది. విదేశాల నుంచి ఉపాధి ఆఫర్లు పొందుతారు. వ్యాపారులకు ఆరోగ్యకరమైనటువంటి ఆదాయాలు పొందుతారు. ఆర్థికంగా అదృష్టవంతులు అవుతారు. డబ్బుని ఆదా చేయగలుగుతారు. కన్యా రాశి వారు. ఈ రాశి వారికి యొక్క త్రిగ్రహ యోగం ప్రభావంతో చేసిన శుభ ఫలితాలు కలుగుతాయి. పనిలో శ్రద్ధ చేసే ప్రయత్నాలు సానుకూల ఫలితాలు ఇస్తాయి. అధికారులు మీ ప్రయత్నాలన్నీ ఉత్సాహాన్ని గురి చేస్తారు. మీరు బహుమతులు కూడా లభించే అవకాశం ఉంది. వేగంగా అభివృద్ధి చెందుతూ ఎక్కువ డబ్బు సంపాదిస్తారు. వ్యాపారంలో ఉన్నవారు ఆర్థిక లాభాలను పొందుతూ విజయాలను సాధిస్తారు. పూర్తి శక్తితో ఉత్సాహంతో పనులు పూర్తి చేసేస్తారు. శత్రువులు మంచి పోటీనిస్తారు. వ్యాపారంలో ఇతరులతో కలిసి లాభాలను బాట పడతారు. వృశ్చిక రాశివారు. ఈ రాశి వారికి కూడా ఈ యొక్క యోగం శుభ ఫలితాలను ఇస్తుంది. కార్యాలయంలో అనుకూలమైన ఫలితాలు పొందుతారు. కెరీర్ పరంగా మీరు చేసే ప్రయత్నాలు విజయవంతం అవుతాయి. ఉన్నత స్థాయికి చేరుకోవడానికి వృత్తిలో విజయం సాధిస్తారు. ఈ ప్రయాణాలు ఉపయోగపడతాయి. ప్రమోషన్ పొందే అవకాశం ఉంది. విదేశాల నుంచి ప్రయోజనకరమైన అవకాశం పొందుతారు. వ్యాపార రంగంలో ఉన్నవారికి ఈ సమయంలో అదృష్టవంతులు అవుతారు. ధనుసు రాశి వారు. ఈ యొక్క రాశి వారికి యొక్క కాలంలో వృత్తిపరంగా లాభాలు, అదృష్టం మీకు సానుకూలంగా ఉంటుంది. ఇది చాలా ప్రయోజనకరమైన సమయము. పనిలో ప్రమోషన్తో పాటు వేతనం కూడా పెరుగుతుంది. కొత్త విషయాలు నేర్చుకుంటారు. ఇంట్లో శుభకార్యాలు నిర్వహిస్తారు. ఇంట్లో కూడా సంతోషకరమైనటువంటి పరిస్థితి నెలకొంటుంది. విదేశాల్లో వెళ్ళే అవకాశం ఉంది. వ్యాపారస్తులు లాభాలు పడే అవకాశాలు కూడా ఉన్నాయి. మీనరాశి వారు. ఈ రాశి వారికి వృత్తిలో పురోగతి సంభవిస్తుంది. అదృష్టం పూర్తిగా మీ సొంతం కాబోతూ ఉంది. బలమైన స్నేహభావాన్ని కలిగి ఉంటారు. కెరీర్ పరంగా వేతనం పెంపు, ప్రమోషన్ వంటి ద్వారా లాభాలు గడిస్తారు. కెరీర్లో ముందుకు సాగేందుకు అనేక ప్రయత్నాలన్నీ ఫలిస్తాయి. మీరు చేసే ప్రతి ప్రయత్నం కూడా మిమ్మల్ని ఊహకందనటువంటి అవకాశాలు ఇవ్వబోతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.